ఈ చేపల పులుసు రుచి రహస్యం ఏంటో తెలుసా? ఇది మా అమ్మ చేతులతో చేసిన పల్లెటూరు స్టైల్ చేపల పులుసు. Hello friends, welcome back to Nisa Home Foods. ఈరోజు చూపించబోయేది మా అమ్మ చేసిన చేపల పులుసు రెసిపీ. సింపుల్ కానీ సూపర్ టేస్టీ రెసిపీ ఇది. ఇప్పుడు రెసిపీ చూద్దామా? ముందుగా చేపలను క్లీన్గా వాష్ చేసిన తర్వాత కల్లుప్పు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ స్పూన్తో వేసుకోవాలి. ఇప్పుడు మూడు పచ్చిమిర్చిలను ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. మసాలా అంతా ప్రతి ముక్కకు పట్టేలాగా కలపాలి. ఇక్కడ ఉప్పు కారం టేస్ట్ చేసిన తర్వాత కారం తగ్గిందని ఒక టేబుల్ స్పూన్ కారం వేశారు. టోటల్ మూడు స్పూన్ల కారం పట్టిందండి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది నాన్ వెజ్లో. మీ టేస్ట్కు సరిపడంత మీరు వేసుకోండి. ఇక్కడ చింతపండును ముందుగా నానబెట్టుకొని ఇలా గుజ్జుగా చేసుకున్న తర్వాత ఇలా ఒక చిల్లులు గరిటెలో వడగట్టుకుంటూ వేసుకోండి. ఎందుకంటే తొక్కలు వెళ్ళకుండా కూరలోకి బాగుంటుంది. ఈ చేప ముక్కలు వన్ అండ్ హాఫ్ కేజీ ఉంటాయండి. అందుకని మనం చింతపండు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా తీసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టు పులుసునంతా ఇలా వడగట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మా అమ్మ చాలాసేపునే కలుపుతుంది. అంటే ముక్కకి అలా మసాలా మొత్తం బాగా పట్టాలని అలా కలుపుతున్నారన్నమాట. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ ఇలా పైన వేసుకోండి. ఎందుకంటే తర్వాత చేపల నుండి కూడా వాటర్ వస్తాయి కదా, అవి సరిపోతాయి. ఇలా కలిపిన తర్వాత ఒక వెసల్ తీసుకోండి. వేరే వెసల్ని స్టవ్ మీద పెట్టి ఒక seven to eight spoons oil వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ ఘీ కూడా వేసుకోండి, నీసు వాసన లేకుండా ఉంటుంది. తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నాను, అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఇలా ఫ్రై అవుతున్నప్పుడు వేస్తే.
ఇలా గోల్డ్ కలర్లోకి రాగానే మనం మ్యారినేట్ చేసుకున్న ఫిష్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నెమ్మదిగా కలపండి. ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా కొంచెం నెమ్మదిగా కలుపుకుంటూ ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడు లవంగా, చెక్క, యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముక్కల్ని అరేంజ్ చేసుకోవాలండి ఈవెన్గా. అన్నీ ఒక లెవెల్లో ఒకదాని మీద ఒకటి ఉంటాయి కదండి, అలా కాకుండా ఒక్కొక్కటి ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈవెన్గా కుక్ అవుతాయి ఇలా పెట్టుకుంటే. ఒకదాని మీద ఒకటి ఉంటే పచ్చిగా ఉంటాయండి. అందుకని ఇలా మా అమ్మ ఇలా అరేంజ్ చేస్తుంది ఈవెన్గా. ఇలా అరేంజ్ చేసిన తర్వాత మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా మూత తీసిన తర్వాత ఇలా కొంచెం వాటర్ వచ్చేసి ఉంటాయండి, చేపలో ఉంటుంది కదా వాటర్, అవి వస్తాయి. ఇలా మెల్లగా కలుపుకోవాలండి. స్పూన్ పెట్టి అటు ఇటు కలపకూడదు. మెల్లగా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేయండి, అడుగంటకుండా చూసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేయాలి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ కుక్ చేయండి. అంతేనండి, అమ్మ చేతి రుచి సిద్ధం. ఈ చేపల పులుసు తింటే హోటల్ ఫుడ్ కూడా గుర్తుకురాదు, అమ్మ ప్రేమ గుర్తొస్తుంది. మీ అమ్మ చేతి రుచి మీకు ఇష్టమైనదేనా? కామెంట్లో చెప్పండి. ఇంగ్రీడియంట్స్ అండ్ మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను,
చెక్ చేయండి.
వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి రుచికరమైన రెసిపీస్ కోసం నిసా హోమ్ ఫుడ్స్ని ఫాలో అవ్వండి. Thank you.